Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
6 నెలలైనా అదే జోరు. వీధి వీధిన ఎన్టీఆర్ విగ్రహం నీతి, నిజాయితీ పాలనను సూచిస్తుంది. గత ప్రభుత్వంపై వ్యతిరేకత ప్రజల్లో ఇంకా కనిపిస్తుంది. తుళ్లూరులో ఎన్టీఆర్ విగ్రహ ఆవిష్కరణ సందర్భంగా పెమ్మసాని ఎన్నికలు గడిచి 6 నెలలైనా ప్రజల్లో అదే అభిమానం, అదే జోరు కొనసాగుతుంది. గత ప్రభుత్వంపై వ్యతిరేకత ప్రజల్లో నేటికి అలాగే కొనసాగుతుంది. రాజధాని నిర్మాణం, రాష్ట్ర అభివృద్ధిని కోరుకుంటున్న ప్రతి ఒక్కరూ టీడీపీని, చంద్రబాబు పాలనను కోరుకుంటున్నారు అని గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడారు. తుళ్లూరు మండల కేంద్రంలో టీడీపీ నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఎన్టీఆర్ విగ్రహాన్ని ఎమ్మెల్యే తెనాలి శ్రవణ్ కుమార్ గారితో కలిసి పెమ్మసాని ఆదివారం ఆవిష్కరించారు.
కోట్ల రూపాయల కేంద్ర నిధులు ఈ రోజున ఇక్కడ పారబోతా ఉన్నాయి. ప్రతి కుంట పూడ్చబడతా ఉంది. ఆగిపోయిన ప్రతి కట్టడం కూడా ఆకాశం వైపు ఎదురు చూస్తూ ముందుకు వెళ్తా ఉంది. That is brand Babu Chandrababu. కాబట్టి ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు నీతి, నిజాయితీ, పేద ప్రజల పట్ల అభిమానం, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనే ఒక స్ఫూర్తినిచ్చారు. అదే స్ఫూర్తితో ఇక్కడ ఉన్నటువంటి తెనాలి శ్రావణ్ కుమార్ గారు కానీ నేను కానీ గుంటూరు ప్రజల కోసం, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం అహర్నిశలు కృషి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు ఢిల్లీ గడ్డ శాసించారు. మళ్ళీ ఈ రోజు మీరు వేసిన ఓట్లు ఢిల్లీ గడ్డకు మనమే ఊపిరయ్యేటువంటి పరిస్థితిని తీసుకొచ్చారు. ఈ రోజు ఇండియా ఆర్థిక స్థిరత్వాన్ని ఉంది అన్నా 5 సంవత్సరాల పాటు బీజేపీ ప్రభుత్వం కళ్ళు మూసుకొని ప్రశాంతంగా నిద్రపోతూ ఉంది అన్నా అది కేవలం మీ ఓట్ల వల్ల మాత్రమే సాధ్యం అని ఇంకొకసారి తెలియజేస్తా ఉన్నా. తెలుగు వారి గర్వపడేలా, ప్రపంచం మన వైపు చూసేలా, చరిత్రలో నిలబడేలా ఒక అమరావతి మహానగరాన్ని నిర్మించాలి.
పోతున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అందులో పాలు పంచుకున్నటువంటి మన డైనమిక్ యంగ్ మినిస్టర్ లోకేష్ గారికి, అదే విధంగా నిరంతరం మన వెంట ఉంటూ ఈ రాష్ట్ర అభివృద్ధి తప్పించి వేరేది ఏమీ ఆలోచించకుండా 10 సంవత్సరాలు కూటమి ప్రభుత్వం నిలబడాలి అని కంకణం కట్టుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి కూడా ప్రతి ఒక్కరికి.
కాంగ్రెస్ పార్టీని కూకటి వేళ్లతో పెగిలించి పెద్ద ఎత్తున తెలుగు ప్రజల యొక్క వాడి వేడి సత్తాని భారతదేశ వ్యాప్తంగా సాధించారన్న సంగతిని మనందరం కూడా గుర్తు తెచ్చుకోవాలి. అన్న నందమూరి తారక రామారావు గారు పార్టీ పెట్టక ముందు అఖండ ప్రజానీకం యొక్క నీరాజనాలు పొందుతూ సినీ రంగంలో ముందున్నారు. పౌరాణిక పాత్రలు కానీ, అదేవిధంగా సాంఘిక జానపద సినిమా 300 పైచిలుకు చిత్రాలు నటించి సినీ జీవిత చరిత్రను కూడా పూర్తి చేసుకున్న సంగతి మీ అందరికీ తెలుసు. ప్రతి హీరో పాత్ర వేసినా, ప్రతి నాయకుడి పాత్ర వేసినా సరే ఆయన మించిన వారు ఈ సినీ రంగ చరిత్రలోనే లేరనేది మనందరికీ తెలిసిన అంశం. సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళన్న సూక్తిని నమ్మి తెలుగుదేశం పార్టీని స్థాపించిన 9 నెలల్లోనే అధికారానికి తీసుకొచ్చి, అంతేకాకుండా సంక్షేమ రాజ్యానికి ఆద్యుడు నందమూరి తారక రామారావు గారని మీకు తెలియజేస్తున్నాను. ఈ రోజున భారతదేశ వ్యాప్తంగా, ఒక ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు భారతదేశ వ్యాప్తంగా అమలవుతున్న సంక్షేమ కార్యక్రమాలన్నిటికీ కూడా తారక రామారావు గారే మొట్టమొదటి వారని చెప్పి అమలు చేసి చూపించిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. కిలో 2 రూపాయల బియ్యం గాని, పేదవారికి పక్కా ఇళ్ల నిర్మాణం గాని, అనేక రకాలైన సంక్షేమ కార్యక్రమాలని ఆద్యుడు నందమూరి తారక రామారావు గారు. ఇటువంటి
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాల కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.